హాయ్ ఫ్రెండ్స్, మీరు సైన్స్ ఫిక్షన్ సినిమాలు ఇష్టపడతారా? అయితే క్రిస్టోఫర్ నోలన్ డైరెక్ట్ చేసిన ఇంటర్స్టెల్లార్ మీరు తప్పక చూడాల్సిన సినిమా. ఈ వీడియోలో ఈ సినిమా కథ, దాని సైన్స్, థీమ్స్ మరియు ఎమోషనల్ డెప్త్ గురించి తెలుగులో వివరంగా చెప్తాను. స్పాయిలర్స్ లేకుండా కథను ఎంజాయ్ చేయటానికి సరిపోయేలా చెప్తాను. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకొని అంతరిక్ష ప్రయాణానికి రెడీ అయిపోండి. ఇంటర్స్టెల్లార్ అనేది ఒక ఎపిక్ సైన్స్ ఫిక్షన్ సినిమా. దీనిని క్రిస్టోఫర్ నోలన్ డైరెక్ట్ చేశారు. అతని సోదరుడు జొనాథన్ నోలన్ కలిసి స్క్రీన్ ప్లే రాశారు. మాథ్యూ మక్కోనహి, అన్నే హాత్వే, జెస్సికా చాస్టెయిన్ మరియు మైకేల్ కేన్ వంటి స్టార్ కాస్ట్ ఉన్న ఈ సినిమా మానవజాతి భవిష్యత్తు గురించి ఒక ఆలోచింపచేసే కథను చెబుతుంది. ఈ సినిమాకు సైంటిఫిక్ కన్సల్టెంట్గా ప్రముఖ థియేట్రికల్ ఫిజిసిస్ట్ కిప్ థోర్న్ పనిచేశారు. కాబట్టి సైన్స్ చాలా ఆధారభూతంగా మరియు ఆసక్తికరంగా ఉంటుంది. ఇక కథ సారాంశం చూసినట్లయితే సినిమా భవిష్యత్తులో జరుగుతుంది. భూమి మీద పంటలు నాశనం అవుతున్నాయి, ఆహార కొరత ఏర్పడుతుంది మరియు మానవజాతి అంతరించే ప్రమాదంలో ఉంది. జోసెఫ్ కూపర్ ఒక మాజీ నాసా పైలట్ మరియు ఇప్పుడు రైతు, తన కుటుంబంతో కలిసి ఈ కష్ట సమయంలో జీవిస్తున్నాడు. అతని కుమార్తె మర్పి ఒక ప్రతిభావంతమైన బాలిక. ఆమె గదిలో వింత గురుత్వాకర్షణ సంకేతాలను గమనిస్తుంది. ఈ సంకేతాలు కూపర్ను రహస్య నాసా స్థావరానికి నడిపిస్తాయి. అక్కడ ప్రొఫెసర్ బ్రాండ్ నాయకత్వంలో ఒక టీం శనిగ్రహం దగ్గర కనుగొనబడిన వార్మ్ హోల్ ద్వారా మానవ జాతిని కాపాడేందుకు ఒక ప్లాన్ను రూపొందిస్తోంది. ఈ వార్మ్ హోల్ ద్వారా అంతరిక్ష యాత్ర చేసి మానవులు నివసించగల కొత్త గ్రహాన్ని కనుగొనాలనేది వారి లక్ష్యం. కూపర్ ఈ మిషన్కు నాయకత్వం వహించమని కోరబడతారు. కానీ దీనికోసం అతను తన కుటుంబాన్ని, ముఖ్యంగా మర్పీని వదిలి వెళ్ళాలి. ఇక్కడ నుంచి కథ అంతరిక్షంలో అద్భుతమైన ప్రయాణంగా, ఎమోషనల్ డ్రామాగా మరియు సైంటిఫిక్ మిస్టరీగా మారుతుంది. ఇంటర్స్టెల్లార్ సినిమా సైన్స్ ఫిక్షన్ అయినప్పటికీ దీనిలోని సైంటిఫిక్ ఐడియాస్ నిజమైన భౌతిక శాస్త్రంపై ఆధారపడి ఉన్నాయి. కొన్ని ముఖ్యమైన కాన్సెప్ట్స్ మనం చూసినట్లయితే వార్మ్ హోల్స్. వార్మ్ హోల్స్ అనేది అంతరిక్షంలో రెండు దూరమైన ప్రదేశాలను కలిపే ఒక సొరంగం లాంటిది. ఈ సినిమాలో శనిగ్రహం దగ్గర ఉన్న వార్మ్ హోల్ ద్వారా యాత్రికులు మరో గెలాక్సీకి వెళ్తారు. ఇది థియేటికల్ ఫిజిక్స్లో ఒక ఆసక్తికరమైన ఆలోచన మరియు కిప్ థోర్న్ దీన్ని ఖచ్చితంగా చూపించడానికి సహాయపడ్డాడు. మరొకటి టైం డైలేషన్. గురుత్వాకర్షణ ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో సమయం నెమ్మదిగా గడుస్తుంది. ఈ సినిమాలో ఒక గ్రహం మీద గడిచిన కొన్ని గంటలు భూమి మీద దశాబ్దాల సమయానికి సమానం. ఈ కాన్సెప్ట్ సినిమాకు ఎమోషనల్ డెప్త్ను జోడిస్తుంది. దీనిలో భాగంగానే మరొకటి బ్లాక్ హోల్స్. సినిమాలోని గార్గాంటువా అనే బ్లాక్ హోల్ చాలా విజువల్గా మరియు సైంటిఫిక్గా ఖచ్చితంగా చూపించబడింది. బ్లాక్ హోల్ దగ్గర సమయం మరియు స్పేస్ ఎలా వక్రీకరణం అవుతాయో ఈ సినిమా అద్భుతంగా చూపిస్తుంది. మరొకటి ఫిఫ్త్ డైమెన్షన్. సినిమా చివరిలో ఐదవ డైమెన్షన్ గురించి ఒక ఆసక్తికరమైన ఆలోచన వస్తుంది. ఇది సమయం మరియు స్థలాన్ని మించిన ఒక రియాలిటీ. ఇది సైన్స్ ఫిక్షన్ అయినప్పటికీ ఇది మన ఊహాశక్తిని రెక్కలు తొడిగేలా చేస్తుంది. థీమ్స్ అలాగే ఎమోషన్స్ చూసినట్లయితే ఇంటర్స్టెల్లార్ కేవలం సైన్స్ గురించి మాత్రమే కాదు, ఇది మానవత్వం, ప్రేమ, త్యాగం మరియు ఆశ గురించి కూడా. కూపర్ మరియు అతని కుమార్తె మర్ఫీ మధ్య బంధం సినిమాకు ఎమోషనల్ కోర్ అని చెప్పాలి. కుటుంబం కోసం త్యాగం చేయటం, మానవజాతి భవిష్యత్తు కోసం పోరాడటం వంటి థీమ్స్ ప్రేక్షకులను ఆలోచింపచేస్తాయి. హాన్స్ జిమ్మర్ సంగీతం ఈ ఎమోషన్స్ను మరింత ఎక్కువగా హైలైట్ చేస్తుంది, ముఖ్యంగా అంతరిక్ష దృశ్యాలలో. సినిమాటోగ్రఫీ మరియు విజువల్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే హైట్ వన్ హొటెమా సినిమాటోగ్రఫీ అద్భుతం. అంతరిక్ష నౌకలు, గ్రహాలు మరియు బ్లాక్ హోల్స్ దృశ్యాలు కెమెరాలతో చిత్రీకరించబడ్డాయి. ఇవి ప్రేక్షకులను అంతరిక్షంలోకి తీసుకువెళ్తాయి. సినిమా విజువల్స్ రెండు వేల ఒకటి ఏ స్పేస్ ఒడిసీస్ వంటి క్లాసిక్ సైన్స్ ఫిక్షన్ సినిమాలను గుర్తు చేస్తాయి. బట్ ఈ సినిమా మీద కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. కొంతమంది విమర్శకులు సినిమా డైలాగులు కొంచెం బోరింగ్గా ఉన్నాయని, కథ కొన్ని చోట్ల నెమ్మదిగా సాగుతుందని అన్నారు. కొందరు సైంటిఫిక్ ఖచ్చితత్వం గురించి ప్రశ్నించారు. ఉదాహరణకు భూమి మీద ఆక్సిజన్ తగ్గడం వంటి అంశాలు. అయినప్పటికీ సినిమా యొక్క ఆలోచనాత్మక కథనం మరియు విజువల్స్ చాలా మందిని ఆకర్షించాయి. రొటీన్ టొమాటోస్లో సెవెంటీ త్రీ పర్సెంట్ రేటింగ్ మరియు ఐఎండిబిలో eight point seven by ten score దీన్ని పాపులారిటీని చూపిస్తున్నాయి. అసలు ఈ మూవీ ఎందుకు చూడాలి అంటే ఇంటర్స్టెల్లార్ అనేది కేవలం ఒక సినిమా కాదు, ఇది ఒక అనుభవం. ఇది సైన్స్ను, ఎమోషన్స్ను మరియు మానవజాతి ఆశలను అద్భుతంగా కలిపి చూపిస్తుంది. మీరు సైన్స్ ఫిక్షన్ ఇష్టపడితే లేదా ఎమోషనల్ స్టోరీలు ఇష్టపడితే ఈ సినిమా మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఇంటర్స్టెల్లార్ చూసారా? మీకు ఈ సినిమా గురించి ఏమనిపిస్తుంది? కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ స్టోరీస్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then, take care, bye.